నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ బాలల కథ రచయిత డాక్టర్ ఎం హరికిషన్ గారు రచించిన పెళ్లంటే మాటలు కాదు గురు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆటా వారి అమెరికా భారతిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒక ఊరిలో ఒక యువకుడు ఉండేవాడు. వాడు కొంచెం అమాయకుడు. ఇల్లు పొలము తప్ప వేరే లోకం సంగతి ఏమీ తెలియదు. ఎవరిని కలవడు, మాట్లాడడు. కొంతకాలానికి వానికి పెళ్లి వయసు వచ్చింది. చుట్టుపక్కల ఉన్న అతని ఈడు పిల్లలందరికీ ఒక్కొక్కరికి పెళ్ళిళ్ళు కాసాగాయి. కానీ వీళ్ళ నాయన మాత్రం వీడి గురించి ఏమీ పట్టించుకోవటం లేదు. వాడికి పెళ్లి చేసుకోవాలని ఉన్నా మా నాయనకు తెలీదా, నాకు ఎప్పుడు చేయాలనో అనుకుంటూ ఎదురు చూడసాగాడు. నెమ్మదిగా వానికంటే చిన్నవాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని చంకనేసుకుని వీడి ముందే తిరగటం మొదలుపెట్టారు. దాంతో ఇక లాభం లేదనుకుని ఒకరోజు వాళ్ళ నాయనతో, నాయనా, ఇంట్లో పెళ్ళిడికొచ్చిన కొడుకు ఒకడు ఉన్నాడనే విషయం గుర్తుందా లేదా నీకు? అసలు నాకు పెళ్లి చేసే ఆలోచన ఉందా లేదా అని నిలదీశాడు. దానికి వాళ్ళ నాయన, రేయ్, పెళ్ళంటే మాటలు కాదురా, సంసారం సముద్రం లాంటిది. దానిని ఈదటం నీలాంటి అమాయకులకు అంత సులభం కాదు. ఎంతో ఓర్పు, నేర్పు, పట్టుదల ఉండాల. అడుగడుగున కష్టాలు, అనేకమైన ఒడిదుడుకులు వస్తా పోతా ఉంటాయి. వాటిని ఎదుర్కొనే సత్తా నీలో ఉందో లేదో తెలియక పెళ్లి చేయటానికి వెనకాడుతూ ఉన్నా అన్నాడు. దానికి ఆ అమాయకుడు, నాయనా, మరవన్నీ నాలో పెరగాలంటే, నేను కూడా అందరిలాగా తయారు కావాలంటే ఏం చేయాలి అని అడిగాడు. వాళ్ళ నాయన కాసేపు ఆలోచించి, ఒరే, ఓ పని చెయ్యి. ఈ లోకంలో ఎవరికైనా సరే అమాయకత్వం పోయి రాటు తేలాలంటే దేశ సంచారం చేయాలి. ఒక ఏడాది పాటు ఇల్లు వదిలి దొరికిన చోట పని చేసుకుంటూ, ఆకలేసిన చోట తినుకుంటూ, నిద్ర వచ్చిన చోట పడుకుంటూ, కనపడిన వాళ్ళందరితోనూ మాట కలుపుతూ, చూసిన ఊరు చూడకుండా విశేషాలు వింతలు తెలుసుకుంటూ దేశమంతా తిరిగిరా. అలా వచ్చేటప్పుడు కప్పలగువు, చీమ బిగువు, మనిషి మాటకారితనం, ఈ మూడు మాటలకు అర్థం తెలుసుకునిరా. అప్పుడు నీకు తప్పట్లు మేళాలతో ఊరు ఊరంతా ఊరేగిస్తూ నింగికి నేలకు పందిరేసి ఎక్కడెక్కడి బంధువులందరినీ పిలిపించి బ్రహ్మాండంగా పెళ్లి చేస్తా అని చెప్పాడు. దాంతో వాడు సరేనని తర్వాత రోజు పొద్దున్నే తలస్నానం చేసి సద్ది మూట కట్టుకుని అమ్మా నాన్నల కాళ్ళు మొక్కి దేశాటనకు బయలుదేరాడు. ఎండకు ఎండుతా, వానకు తడుస్తా, చలికి వణుకుతా, దొరికినప్పుడు తింటా, దొరకనప్పుడు ఉత్త నీళ్లు తాగుతా, ఒక్కొక్క ఊరే తిరుగుతూ అందరితో మాట కలుపుతూ నెమ్మదిగా రాటుదేలసాగాడు. అట్లా 3 నెలలు గడిచాయి.
ఒకరోజు ఒక గుడి ముందు ప్రసాదం పంచిపెడుతూ ఉంటే తాను కూడా తెచ్చుకుని ఒక బండ మీద కూర్చొని తినసాగాడు. అట్లా తింటూ ఉంటే వాడి చూపు అక్కడ ఒక చీమ మీద పడింది. ఆ చీమ చిన్నగా ఉన్నా దానికి పదింతల బరువు ఉన్న బియ్యపు గింజను పట్టుకుని లాక్కుని పోతా ఉంది. మధ్యలో చిన్న రాళ్ళొచ్చినా ఆకులొచ్చినా భూమి ఎగుడు దిగుడుగా ఉన్న పట్టిన పట్టు వదలటం లేదు. అంత పెద్దదాన్ని అలాగే కింద మీద పడతా వదలకుండా లాక్కుపోతా ఉంది. అది చూస్తూ ఉంటే వానికి వాళ్ళ నాయన చెప్పిన చీమ బిగువు అనే మాట మతికొచ్చింది. ఈరోజు నేనొక్కడినే, కానీ ఆ తర్వాత భార్య, పిల్లలు, కుటుంబం చూస్తూ ఉండగానే పెద్దగా మారిపోతుంది. ఖర్చులు అవసరాలు పెరిగిపోతాయి. కానీ ఏమాత్రం తొణక్కుండా చిన్న చీమ కదా ఒక్కటే తనకన్నా పెద్దంతల బరువున్న బియ్యపు గింజను లాక్కుని పోతూ ఉన్నట్లు ఇంత పెద్ద కుటుంబాన్ని లాక్కుని పోవాలి అని వానికి వాళ్ళ నాన్న చెప్పిన మాటకు అర్థం బోధపడింది. పెదవులపై చిరునవ్వు మెరిసింది. అమ్మయ్యా, ఒకదానికి అర్థం తెలుసుకున్నాను అనుకున్నాడు. మళ్ళీ దేశాటన మొదలైంది. మరొక 4 నెలలు గడిచాయి. అట్లా పోతూ ఉంటే దారిలో ఒక కాలువ అడ్డొచ్చింది. దాదాపు 10 అడుగుల వెడల్పుంది. దాంతో పంచె పైకి ఎగ్గట్టి నెమ్మదిగా కాలువలోకి దిగాడు. ఆ ఒడ్డున ఒక కప్పుంది. వీడు నీళ్లలోకి దిగగానే ఆ చప్పుడుకు అదిరిపడి ఒక్కసారిగా ఎగిరి అవతలొడ్డుకు దూకింది. అది చూసి ఆ అమాయకుడు, ఇంత చిన్న కప్ప 10 అడుగుల దూరాన్ని అంత అవలీలగా ఒక్క లఘువుతో ఎట్లా దాటిందబ్బా అని ఆశ్చర్యపోయాడు. అంతలోనే వాళ్ళ నాయన చెప్పిన కప్ప లఘువు అనే మాట మతికొచ్చింది. ఓ, సంసారంలో ఎప్పుడు ఎటువైపు నుంచి హఠాత్తుగా ఏ సమస్య వచ్చి మీద పడుతుందో ఎవరికీ తెలియదు. కానీ నెత్తి మీదకు ఎంత ఆపద ముంచుకొచ్చినా సరే ఏమాత్రం తొణక్కుండా కప్ప కదా అంత పెద్ద కాలమును అవలీలగా ఒక్క లఘువుతో దాటినట్లు సమస్యను దాటగలగాలి అని నాన్న చెప్పిన మాటకు వెనకున్న అర్థం బోధపడింది. చేతులెత్తి నాన్నకు మనసులోనే దండం పెట్టుకున్నాడు. మరలా ముందుకు సాగాడు. అట్లా అనేక దేశాలు తిరుగుతూ ఉన్నాడు. ఏడాది పూర్తవచ్చింది. కానీ మనిషి మాటకారితనం అనే మాటకు మాత్రం అర్థం దొరకలేదు. దానిని తెలుసుకోకుండా ఎట్లా ఇంటికి పోవాలా, ఏ మొహం పెట్టుకుని వెళ్ళి పెళ్లి చేయమని అడగాలా అనుకుంటూ దిగులుగా ఒక ఊరి ముందున్న మంచినీటి చెరువు దగ్గర కూర్చుని ఆలోచనలో పడ్డాడు. చాలామంది ఆడవాళ్లు మగవాళ్ళు నీళ్ల కోసం వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. కానీ ఎవ్వరూ వాని గురించి పట్టించుకోవటం లేదు. ఆ ఊరిలో ఒక అమ్మాయి ఉంది, చాలా తెలివైనది, మాటకారి. ఆ అమ్మాయికి కొత్తగా 6 నెలల కిందనే పెళ్ళయింది. నీళ్ల కోసం బావి దగ్గరకు వచ్చింది. నీళ్లు ముంచుకుంటూ ఈ అమాయకుణ్ణి చూసింది. ఎవరబ్బాయి ఇతను, ఈ ఊళ్ళో ఇంతకుముందు ఎప్పుడు చూడలేదే అనుకుంది. బిందె తీసుకుని వెళ్ళిపోయింది. మళ్ళీ కాసేపటికి నీళ్ల కోసం వచ్చింది. ఇంకా అతను అక్కడే కూర్చుని కనపడ్డాడు. పాపం ఎవరి కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టున్నాడు చాలాసేపటి నుంచి అనుకుంటూ బిందె తీసుకుని వెళ్ళిపోయింది. మరో గంటకు మళ్ళీ నీళ్ల కోసం వచ్చింది. ఆ అమాయకుడు ఇంకా అక్కడే కనపడ్డాడు.
ఎవరబ్బాయి ఇతను, పొద్దుటి నుండి ఇక్కడే ఉన్నాడు, ఏంటి సంగతి కనుక్కుందామని వాడి దగ్గరకు వచ్చి, ఎవరు నువ్వు, ఎక్కడి నుండి వచ్చావు, ఎవరి కోసం పొద్దుటి నుండి ఎదురు చూస్తున్నావు, ఏమిటి నీ సమస్య అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసింది. దానికి వాడు జరిగిందంతా చెప్పి, ఈ రోజుతో నేను దేశాటానికి బయలుదేరి ఏడాది పూర్తవుతుంది, ఇంకా రేపు మా ఊరికి పోవాలా, కానీ చీమ బిగువు కప్ప లగువుల గురించి తెలుసుకున్నా కానీ మనిషి మాటకారితనం గురించి మాత్రం తెలుసుకోలేకపోయాను. మా నాయనకు నా మొహం ఎట్లా చూపించాలా అన్నాడు బాధగా. ఆమె చిరునవ్వు నవ్వి, సరే నా వెంటరా, అక్కడ నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడొద్దు, మనిషి మాటకారితనం ఎట్లా ఉంటుందో నీకు అర్థమయ్యేలా చేస్తా. ఒక మనిషి పెళ్లికి సాయం చేస్తే 100 బావులు తవ్వించినంత పుణ్యం వస్తుందంట అంది. వాడు సరేనని గమ్మున మూగోని లెక్కన ఆమె వెంట బయలుదేరాడు. నీళ్లకని పోయిన పెళ్ళాం ఎవరో కొత్త వ్యక్తిని వెంట పెట్టుకుని రావటం చూసి ఆమె మొగుడు ఆశ్చర్యంగా, ఎవరే అయినా ఇట్లా ఇంటికి పిలుచుకుని వచ్చావు అని అడిగాడు. దానికి ఆమె చిరునవ్వు నవ్వి, ఈయన నాకు వరసకు బావ అవుతాడు, పుట్టుమూగ, మన మాటలు వినపడతాయి కానీ నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేడు. మన పెళ్లి జరిగే సమయంలో దేశాటనకు పోయినాడు, అందుకే అప్పుడు కనపడలేదు. ఊరూర్లు తిరుగుతూ తిరుగుతూ ఈరోజు మన ఊరికి వచ్చినాడు. అనుకోకుండా చెరువు కాడ కనపడితే గుర్తుపట్టి ఇంటికి పిలుచుకొచ్చినా, మధ్యాహ్నం అన్నం తిని వెళ్ళిపోతాడు అని చెప్పింది. ఆ మాటలు విని అత్తామామలు బావమరుదులు సంబరంగా, అట్లాగా అయితే వెంటనే మధ్యాహ్నం బాగా మసాలా వేసి కమ్మని కోడికూర పలావు చెయ్యి, తినిపోతాడు, మళ్ళీ ఎప్పుడు చూస్తామో ఏమో అంటూ కాసేపు విశ్రాంతి తీసుకోమని గది చూపించారు. వాడు ఉడుకుడుకు నీళ్లతో స్నానం చేసి హాయిగా మంచం మీద నిద్రపోయాడు. మధ్యాహ్నం గుమ గుమలాడేలా కోడికూర చేశారు. గురకలు పెడతా నిద్రపోతూ ఉండటంతో లేపటం ఎందుకని ఇంట్లో వాళ్ళందరూ భోజనం చేసి ఇంటి బయట కూర్చుని మాటల్లో పడ్డారు. కాసేపటికి గదిలో ఆ అమాయకుడు నిద్ర లేవటంతో ఆ అమ్మాయి కోడికూర, జొన్న రొట్టె, పలావు, నీళ్లు తీసుకుని గదిలోకి పోయింది. ఆ అమాయకుడు అన్నీ తిని నీళ్లు తాగుతూ ఉంటే ఉన్నట్టుండి గట్టిగా పట్టుకుండే పట్టుకుండే, రండి కాపాడండి కాపాడండి అంటూ కప్పెగిరిపోయేటట్లు గట్టిగా అరిచింది. ఆ అరుపులు వినగానే బయట కూర్చున్న అత్తామామలు ఆమె మొగుడు అదిరిపడ్డారు. లోపల వాడు అమ్మాయి చేయి పట్టుకున్నాడో ఏమోనని భయపడి దొరికిన కత్తులు కట్టెలు తీసుకుని వేగంగా లోపలికి బుసలు కొట్టుకుంటా దూసుకొచ్చారు. వాళ్ళ చేతుల్లోని ఆయుధాలు చూడగానే ఆ అమాయకుడి పై ప్రాణాలు పైనే పోయాయి. భయంతో వణికిపోయాడు. వాళ్ళు చూస్తే ఇంకేముంది, వాళ్ళ కోడలు ఆ అమాయకుడు గొంతు నెమ్మదిగా పట్టుకుని కిందికి మీదికి నిమురుతూ కనపడింది.
వాళ్ళు అర్థం కాక, ఏమ్మా ఏమైంది, అట్లా అరిచావెందుకు అని అడిగారు. దానికి ఆమె, మా బావ మొక్క మింగుతా ఉంటే గొంతుకు అడ్డం పడి పట్టేసింది, ఊపిరాడక గిలగిల కొట్టుకుంటా ఉంటే బెదపడి అరుస్తి అంది. ఆ మాటలకు వాళ్ళు, అంతేనా, తినేటప్పుడు కొంచెం జాగ్రత్త నాయనా, నెమ్మదిగా మధ్య మధ్యలో నీళ్లు తాగుతూ తిను, లేకుంటే గొంతు ఎండిపోయి ముద్ద దిగక పట్టుకుంటాది అని చెప్పి నీళ్లు తాపిపోయారు. అప్పటికే భయంతో ఆ అమాయకుడి ఒళ్ళంతా చెమటతో తడిసి ముద్దయింది. అప్పుడామె, ఇప్పుడు అర్థమైందా మనిషి మాటకారితనం అంటే ఏమిటో? మాట రెండు వైపులా పదునైన కత్తి లాంటిది. ఒక్క నిమిషంలో చంపించను గలదు, మరు క్షణమే బతికించను గలదు. ఇంక పోయి మీ నాయనకు అన్నీ చెప్పి హాయిగా పెళ్లి చేసుకో, ఈ చెల్లిని మాత్రం మర్చిపోకుండా గుర్తుపెట్టుకో అంది నవ్వుతూ. ఆ అమాయకుడు ఆమెకు దండం పెడుతూ, అమ్మా ఏమో అనుకుంటే కానీ నువ్వు చాలా గొప్పదానివి. మనిషి తన మాటకారితనంతో ఎప్పుడు ఎట్లా ఆపదలు సృష్టిస్తాడో, ఎట్లా బయటపడేస్తాడో కళ్లకు కట్టినట్లు చూపించావు. చావు చివరి అంచుదాకా పోయొచ్చినట్లు అనిపించింది. జీవితంలో మన చుట్టూ ఉండే మనుషులతో ఎంత జాగ్రత్తగా మసులుకోవాలో అర్థమైంది అంటూ అందరికీ మౌనంగా దండం పెట్టి సంబరంగా ఊరికి బయలుదేరాడు. కథ సమాప్తం.